మోకాళ్ళ నొప్పులు చిన్నపిల్లల్లో సాధారణంగా వస్తాయి. అంటే మనం యూజువల్ ఒక మిత్ ఏంటి అంటే, మన మైండ్లో ఎలా ఉంటుందంటే, మోకాళ్ళ నొప్పులు లేకపోతే అదర్ జాయింట్ నొప్పులు ఏంటంటే మనకు దీర్ఘకాలంగా ఉండే వాళ్ళు, అంటే పెద్దవాళ్ళకి, వయసు పైబడిన వాళ్ళకి మాత్రమే వస్తాయి అరుగుదల అనేది మనం అనుకుంటాము. కానీ కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లలకు కూడా, చిన్నపిల్లల అడోల్సెన్స్ ఏజ్ ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ లేకపోతే టెన్ టు ట్వంటీ ఇయర్స్ మధ్య పిల్లల్లో కూడా రావచ్చు. సో వీటికి ముఖ్యమైన రీజన్స్ ఏంటంటే, ఒకటి రుమటైడ్ ఆర్థరైటిస్. అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. అంటే మన సెల్సే మన బాడీని ఫారెన్ బాడీగా అనుకొని, సో దానికి అగెయిన్స్ట్గానే కెమికల్ మీడియేటర్స్ ఏదైతే రిలీజ్ చేసి, సో ఆ జాయింట్ని డిస్ట్రక్ట్ చేస్తుంది. ఇది ఏ వయసు వాళ్ళకు కూడా రావచ్చు. యూజువల్గా చిన్నపిల్లలకి వస్తుంది. సో వీటిలో అడాల్సెంట్ ఏజ్లో వస్తుంది. సో వీటి వల్ల అనేది జాయింట్ ఏ జాయింట్ అయితే ఇన్ఫెక్ట్ అయ్యి ఉంటుందో, డ్యామేజ్ అయ్యి ఉంటుందో, వాటి వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు రావచ్చు. ఇంకోటి కాండ్రోమలేషియా పటెల్లా అంటాం. అంటే ఎక్కువ అడాల్సెన్స్ ఏజ్లో బోన్స్ అనేది ఫ్యూజ్ అవ్వవు. సో అలాంటప్పుడు వాళ్ళు కనుక విగరస్ ఎక్సర్సైజెస్ లేకపోతే స్ట్రీనియస్ వర్క్స్, అంటే మెట్లు ఎక్కడం దిగడం, అదే చిన్నపిల్లలు జంపింగ్ ఎక్కువ చేస్తుంటారు, మెట్ల పెంచి దూకడం, ఇలాంటివి ఎక్కువ చేస్తున్నప్పుడు సడన్గా వాళ్ళకి ఏంటంటే నీ దగ్గర పెయిన్ రావడం అనేది జరుగుతుంది. సో అది అరుగుదల వచ్చే నొప్పి కాదు, అలా అని చెప్పేసి అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల వచ్చిన నొప్పి కాదు. సో అది ఒక చిన్న కాండ్రోమలేషియా పటెల్లా అంటాం. అంటే కొంచెము ఏదైతే ఫ్యూజ్ అన్ఫ్యూజ్డ్ బోన్ ఉంటుందో అది కొంచెము ట్రాక్షన్ వల్ల నొప్పి అనేది వస్తుంది. సాధారణంగా దానికి కొంచెం రెస్ట్ తీసుకొని నార్మల్ ఒక పెయిన్ కిల్లర్స్ ఏ వాడితే సరిపోతుంది. ఒకవేళ అది కనుక రుమటైడ్ ఆర్థరైటిస్ అయితే మాత్రము మనం ముందుగానే డాక్టర్ని సంప్రదించి కొన్ని మెడికల్ టెస్ట్లు ఉంటాయండి. అవి గనక చేసి దాంట్లో మనం పాజిటివ్ ఉన్నామా, అది దా దానివల్లే మనకు వచ్చింది అనేది నిర్ధారించుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ కనుక మనం తీసుకుంటే అది దాన్ని మనము ట్రీట్ చేసుకోవచ్చు.